చాలా మందికి డౌట్ ఉంటుంది, గోరక్ష అసలు ఎట్లా చేస్తారు, గోరక్ష చేసే వాళ్ళని ఎందుకు వాళ్ళ తరఫు నుంచి మాట్లాడడానికి జనాలు ఎందుకు నిలబడరు, సోషల్ మీడియాలో ఎందుకు కేవలం ఒక రకమైన జంతువుల్ని మాత్రమే సపోర్ట్ చేసే విధంగా మాట్లాడితే వాళ్ళకి మైలేజ్ వస్తుంది, గోరక్ష చేసే వాళ్ళకి ఎందుకు మైలేజ్ రాదు, వాళ్ళ తరఫు నుంచి ఎవరు ఎందుకు వాయిస్ రేస్ చేయరు, అసలు గోరక్షలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. జియాగూడలో ఉన్నాం, కార్వాన్లో. అన్న చెప్పండి, మీరు గోరక్ష ఇవన్నీ చేస్తుంటారు old city నుంచి, మీరు హైదరాబాద్ కార్వాన్ జియాగూడ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గోరక్షలో పాలు పంచుకుంటారు. అసలు గోరక్ష అంటే ఏంది,
గోరక్షణ అంటే ఏదైనా మన సనాతన ధర్మానికి మూల కారణమైన గోమాత ఉంది, దానికి అక్రమంగా రాత్రిపూట తరలిస్తున్నారు. దానికి రక్షిస్తేనే మన సనాతన ధర్మం రక్ష రక్షణ పడుతుంది. గాయ బచేగి తో దేశ్ బచేగా, గాయ బచేగి తో ధర్మ బచేగా, గాయ బచేగి తో హమ్ బచేంగే. సో పొద్దుగా లేవంగానే మనం చాయ్ తాగుతాం, పాలు ఆవుదే కావాలి. మనం ఏదైనా పూజ చేయాలంటే నెయ్యి కావాలి, దానికి ఆవే కావాలి. ఇలాంటి ఏ మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు పదహారు సంస్కారాలు ఉంటాయి. ప్రతి సంస్కారం లోపల ఆవు యొక్క ప్ర ప్రోడక్ట్ వాడతాం మనం. ఆవే లేకపోతే అన్ని ఆవు కోసుకొని తినేస్తాం. పదహారు సంస్కారాలు ఉండనే ఉండవు, మన సనాతన ధర్మం బతకనే బతకదు. అందువల్ల మన సనాతన ధర్మాన్ని కాపాడాలి కాబట్టి మేము గోమాతలను కాపాడుతాం అన్నమాట.
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి గోరక్షణ కోసం వెళ్ళినప్పుడు? మీ పైన అటాక్స్ కూడా జరుగుతుంటాయి. ఎలాంటి అంటే వీటి నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు చాలామంది కుక్కల్ని లేకపోతే పిల్లుల్ని కాపాడాలి అంటే వాళ్ళని ఒక అనిమల్ యాక్టివిస్ట్గా చూస్తారు, కాకపోతే మిమ్మల్ని మతోన్మాదులు అని చిత్రీకరిస్తారు.
ఇది మేము రా నైట్ టైంలో వెళ్ళినప్పుడు మాకు పోలీస్ వాళ్ళతో ఇబ్బంది అవుతుంది అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మేము అది ఇల్లీగలే, వాళ్ళు యాక్చువల్లీ తీసుకోవాలంటే ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ఉంటేనే అది స్లాటర్స్కి పనికి వస్తుంది. అది వీళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న ఆవులని దూడలని దాన్ని ఇల్లీగల్గా ఎట్లా అంటే దానికి ఊపిరి ఆగకుండా తీసుకుపోతారు. ఎట్లా అంటే మనం ఒకవేళ ఆ బండిని ఆపినా మాకు అది కేసే, మా మీద కేసే. లోపలికి తర్వాత మా వాళ్ళని కూర్చోబెట్టి రాత్రి అంతా కూర్చోబెట్టి మార్నింగ్ ఇవ్వడము, మళ్ళీ లేకపోతే ఏ ఏ లీటర్ మాకు ఏ సపోర్ట్ ఏం లేదు, ఏ పార్టీతో సపోర్ట్ లేదు. మా అంతలే మేమే వెళ్తాము, మా ఏదో ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ వేసుకొని మా డీజిల్ కారు మాది అవి వేసుకొని వెళ్తాం. మా దాంట్లో ఇద్దరు చనిపోయారు ఇప్పటికి, లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ అయితే చనిపోయి ఇద్దరు. దాని గురించి ఎవరు స్పందించలేరు, ఏ పార్టీ ఆఫీస్ స్పందించలేరు, ఏ పార్టీలు రాలేరు మాకు. ఆ గోరక్షణ గురించి ఏ పార్టీ వాళ్ళు అంటే మోడీజీ గిట్ట దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు సెంట్రల్ కాదు ఇక్కడ, ఇప్పుడు అన్ని అయోధ్య ఎట్లయితే అయిందో ఇప్పుడు గోరక్షణ ఇప్పుడు ఏది అయిందో దాని ఒక ఒక సంస్థ క్రియేట్ చేసి దాని గురించి ఒక పోలీస్ కానీ ఏదైనా ఇప్పుడు అనిమల్ హస్బెండరీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఏమైనా అటాచ్మెంట్ చేసి మాకు ఉంటే బక్రీద్ టైంలో ఎన్నో ఇప్పుడు బయట రోడ్ల మీద ఓల్డ్ ఓల్డ్ సిటీలోనే ఉంటాయి. అదే న్యూ సిటీ నిజాంపేట కానీ గచ్చిబౌలి కానీ ఆ బంజారాహిల్స్ వెళ్తే మీరు బయట ఒక ఎద్దు కానీ ఆవు అని ఉన్నది. ఓల్డ్ సిటీలో గల్లీ గల్లీ బయట కట్టేసుకొని మరి మనము అంటే మనకు రెచ్చగొట్టాలని చెప్పి వాళ్ళు కోస్తారు. ఇప్పుడు బక్రీద్ వచ్చిన టైంలో కమ్మీలో ఒక ఫుల్ ఫుల్ ఉంటుండే. ఇప్పుడు కమ్మీలలో గిరాకీ లేదు వాళ్ళకి, అంటే బక్రీద్ అంటే బక్రీయే కోయాలి, ఆవులను ఎద్దులను కోయొద్దాలు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏంటంటే మనకు రెచ్చగొట్టాలని చెప్పి వాళ్ళు ఎడ్లు ఆవులు ఇంటి ఇంటి దగ్గర కట్టుకొని మన ముందే కోయడం జరుగుతుంది. దాన్ని ఏ పోలీసు ఆపలేరు, మనం ఆపలేరు.
పహలీ రోటీ గావ్ కే నామ్ పే అనేసి మనకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తుంటారు. అంటే ఇంట్లో ఫస్ట్ తయారు చేసే ఏదైతే ఫుడ్ ఉంటుందో, ఏదైతే ఆహారం ఉంటుందో అది ఆవులకి ఇవ్వాలి అనేసి. ఒకప్పుడు అట్లా ఇచ్చేటోళ్ళు కానీ ఇప్పుడు ఇస్తలేరు. బట్ అలాంటి కల్చర్ని మీరు ఇప్పటికీ ఇక్కడ నిర్వర్తిస్తున్నారు అండ్ ఆవుల కోసం మీరు పోరాటం చేస్తుంటారు. అయితే ఎవరైతే కుక్కలు పిల్లుల గురించి వాయిస్ రేస్ చేస్తారో వాళ్ళని యానిమల్ యాక్టివిస్ట్ అని మిమ్మల్ని మతోన్మాదులుగా చిత్రీకరిస్తారు. దీనిపైన మీరేమంటారు?
ఇది ఒక రకంగా కొంతమంది దీనికి దీనికి ఇది ఒక మోడ్లోకి తీసుకుపోవాలనుకుంటున్నారు. కానీ మా ఓల్డ్ సిటీలో మాత్రం పైలి రోటి గాయకి అనేది కంపల్సరీ. ఎందుకంటే మనము సిటీలో ఉన్నాం కాబట్టి ఊర్లలో ఇప్పుడు ఆవు పెంచుతారు, ఏదైతే ఎడ్లు అవన్నీ పెంచుతారు, వాళ్ళు వ్యవసాయం ఏదైతే చేస్తారో ఫస్ట్ ఏదైతే ధాన్యాలు ఉంటాయి ఫస్ట్ వాళ్ళకు పెడతారన్నమాట. మన city లోపల మనం అలాంటి కల్చర్ లేదు. అలా అలాంటి టైంలలో మన దగ్గర గోమాత ఉంది కాబట్టి అయితే మనం డైలీ వండుతామో అలాంటి అందులో ఫస్ట్ తీసుకొచ్చి గోమాతకు తినిపించిన ప్రసాదం అయిపోతుంది అది అలా అనమాట.
సో ఆవుని జాతీయ జంతువుగా ప్రకటిస్తే ఎలా ఉంటుంది
ఆవుని జాతీయ జంతువుగా ప్రకటిస్తే ప్రపంచంలో ఎవరు ముట్టుకోలేని స్థాయికి మన భారతదేశం వెళ్తుంది. ఎందుకంటే గోమాత యొక్క ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయి దానివల్ల ఏదైతే ఎనర్జీస్ వస్తాయి మనుషులకు, బుద్ధి కానివ్వండి, వైబ్రేషన్స్ కానివ్వండి, దానికి మనుషులని అది ఒక స్పిరిచువల్గా చాలా హై లెవెల్కి తీసుకుపో తీసుకెళ్తారు.
అన్న, మీరేమంటారు దీనిపైన? ఆవుని జాతీయ
ఒకవేళ మనము ఆవుని రాష్ట్రమాత చేయకపోతే జూపార్లో చూడాల్సి వస్తుంది, మన క్లాస్లో జూపార్లో చూడాల్సి వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే డైలీ కొన్ని వేల ఆవులు మనకు దిగుతున్నాయి. అది మనం ఎవరు స్పందించలేము. మన వాళ్ళు ఓన్లీ గోరక్ష అనేది సంబంధిస్తుంది. ఏ టీం కానీ ఏ ఏ ఎవరు కానీ ఎవరు స్పందించారు. ఒక టైంలో ఇప్పుడు మన ఇంటి ముంగడ సిమెంట్ రోడ్ లేకపోతున్నాయి, అప్పుడు మట్టి రోడ్డు ఉంటున్నాయి. అప్పుడు ఏం చేస్తున్నానా, ఆవు పెండనే మనం అలుకుతున్నాయి. ఇప్పుడు ఏం చేస్తారు, రెండు రూపాయలు కవర్ దొరుకుతున్నాయి, అవి వేస్తారు ఎల్లో కలర్ రానికి. ఇప్పుడు ఆవు పాలు కావాలి మన ప్రతి ఒక్క పూజకు ఆవు పాలు కావాలని కానీ కానీ ఆవుని ఆవు ఎక్కడ పోతుందో ఎవరు చూస్తలేరు. కానీ దాన్ని వాడుకుంటున్నారు అంతేగాని దాన్ని బజాన్స్ ఎవరు ఆపుతలేరు. దాన్ని ఎన్ని ఆవులు ఎన్ని కమిలీలు ఎన్ని తెగుతున్నాయి మనకి. ఇప్పుడు బాదురూపంలో స్లాటర్ జరిగిపోతే మీరు ఎంతమంది హిందూస్ అక్కడ ఉంటారు, పక్కకి మన హిందూ టెంపుల్ ఉంది ఒకటి, మల్లికార్జున స్వామి టెంపుల్, అక్కడ అందరు వెళ్తారు. కానీ దాన్ని స్పందించారు ఎవరు. ఎన్ని ఆవులు తెగుతున్నాయి డైలీ టన్ను టన్ను బొక్కలు కానీ అవన్నీ కానీ అవి ఏం ఎక్కడ పోతున్నాయి, ఎక్కడ ఏం తయారు చేస్తారో ఎవరికి తెలియదు. దాని కలిగితే మనం ఏదైనా దాన్ని చూడాలి దాన్ని ఒకసారి.
సో కేసులు కూడా అట్లనే నమోదవుతాయి మీ మీద అంటే, సో వాటి నుంచి బయటపడడం ఎట్లా మళ్ళా?
కేసుల నుండి బయటికి పడాలంటే మేమే అడ్వకేట్లను పెట్టుకొని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళని వీళ్ళని ఏదో గ్యాదర్ అయ్యి మా మా అంతలో మేమే చేసుకుంటాం. ఏ పొలిటికల్ లీడర్స్ కానీ ఎలాంటి మనకు ఎవ్వరు హెల్ప్ చేయరు. పెద్ద మనుషులు సొసైటీలో ఏదో పేరు ప్రఖ్యాతి ఉన్న వాళ్ళు అస్సలు మాకు ఎవరు సపోర్ట్ చేయరు. మేము ఏదైనా ఎవరైనా సపోర్ట్ ఇస్తే బాగుంటుంది మాకు అని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేది బక్రీద్, ఇందులో చాలా సంఘర్షణ చేయాల్సి వస్తుంది మేము. ఎందుకంటే ఇప్పుడు city అవుట్స్కర్ట్స్లో అయితే హైవేస్ ఉన్నాయి, అక్కడ నుండి చాలా గోవులను ఇల్లీగల్గా హైదరాబాద్కి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు వితౌట్ ఎనీ ప్రూఫ్.
అయితే దానికి మేము ఆపితే వాళ్ళు వాళ్ళ నాయకులు ఎవరైనా వచ్చి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, కానీ మా సైడ్ నుండి ఏ నాయకులను మా మాకు సపోర్ట్ చేయట్లేదు. ఇది మా బాధ, చాలా దు దురదృష్టకరం అనుకుంటున్నాం మేము. ఎవరైనా మాకు సపోర్ట్ ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాం. వితౌట్ సపోర్టే మేము ఇంత చేస్తున్నాం, ఎవరైనా సపోర్ట్ ఇస్తే ఇంకా మేము దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం.
ఆవుల్ని టచ్ చేయాలన్నా కూడా, వీటిని కౌగిలించుకోవాలన్నా కూడా మనకు విదేశాల్లో కొంచెం రుసుము అన్నది ఉంటుంది, కొంచెం డబ్బులు అయితే మనం ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి ఆవులు మన దగ్గర ఉన్నా కూడా మనం వాటిని కాపాడుకోలేకపోతున్నాము. అన్న మీరేమంటారు దీనిపైన? అంటే ఆవుల్ని cow హగ్ డే అనేసి చాలా మంది చేసుకుంటుంటారు కదా, నిజంగా ఏంటి అసలు అంటే ఆవుని కౌగిలించుకుంటే వచ్చే లాభాలు ఏంటి అసలు?
ఈ మీరు చెప్పింది మంచి క్వశ్చన్ ఇది. ఇప్పుడు నార్మల్గా ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే మన వీక్ వ్యాలంటైన్ వీక్ జరుపుకుంటారో అలా మేము కూడా గోమాతల కోసం జరుపుకుంటాం అనమాట. గోమాతలకు గడ్డి తినిపించడం ఒకటే, గోమాతలకు కౌగిలించి హగ్ డే, ఇవన్నీ మేము గోమాతలు అంటే చేస్తాం అనమాట.
సో దీనికి ఇప్పుడు బయట విదేశాల వాళ్ళు కొంచెం రేట్లు అన్నవి పెట్టిండ్రు, టికెట్స్ అన్నవి పెట్టిండ్రు. కాకపోతే ఇక్కడ ఫ్రీగా ఉంటున్నా కూడా ఎవరి దగ్గరికి రావట్లేదు.
ఇప్పుడు అందరికీ
చాలా మంది ఆవుని అయితే ఒక్క మతానికి చిహ్నంలాగా చూస్తున్నారు, దీన్ని తినాలనేసి భావించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
దీని ఇప్పుడు గోమాత ఉంది, ఇప్పుడు డైలీ మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్ వచ్చి ఇలా రాస్తే దాని బాడీ మీద మన బీపీ కానీ షుగర్ కానీ ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. ఇప్పుడు దీన్ని కోసుకొని తిన్నాం అనుకోండి, లేనిపోని రోగాలు మనకు వస్తాయి. వీళ్ళు గమనిస్తలేరు. ఏ ఏమన్నా అంటే ప్రోటీన్ హమారకు మిల్రా అంటున్నారు, కానీ ప్రోటీన్ ఈటీన్ ఏం లేదు. గోమాత పాలు తాగితే దానికన్నా పెద్ద ప్రోటీన్ ఏం లేదు. గోమాత నెయ్యి తింటే దానికన్నా పెద్ద ప్రోటీన్ లేదు. ఇప్పుడు మేమందరం నాన్ వెజిటేరియన్స్, అసలు నాన్ వెజ్ ముట్టము. ఏదైనా మార్నింగ్ లేవగానే పాలు తాగుతాము, నెయ్యి అన్నం తింటాం. దీంతో ఎంత ఎనర్జీ అయితే మేము ఎంత పని అయితే చేస్తామో వేరే వాళ్ళు చేయరు ఇంత ఎనర్జీగా పని.